anirudh ravichander ప్రస్తుతం సినీ ఇండస్ట్రీలో హాట్ ఫేవరెట్గా మారిపోయారు ఈ యంగ్ మ్యూజిక్ డైరెక్టర్. గతంలో ఏఆర్ రెహమాన్ కోసం దర్శకులు, నిర్మాతలు నెలల తరబడి ఎదురు చూస్తే ఇప్పుడు అనిరుధ్ కోసం ఎదురు చూస్తున్నారు దర్శక నిర్మాతలు, హీరోలు. అనిరుధ్ సంగీతంతో ఫ్లాప్ సినిమాని కూడా ఎలివేట్ చేయగలడు. సినిమా ఎలా ఉన్నప్పటికీ అనిరుధ్ సంగీతం ఆ సినిమాను నెక్స్ట్ లెవెల్కు తీసుకువెళ్తుందనే నమ్మకం అందరిలో ఉంది. తక్కువ సమయంలోనే అనిరుధ్ స్టార్ మ్యూజిక్ డైరెక్టర్గా ఎదిగారు. తమిళ సినిమాలతో పాటు తెలుగు సినిమాలో కూడా మ్యూజిక్ అందిస్తున్నారు అనిరుధ్. రజనీకాంత్ సినిమా జైలర్ బ్లాక్ బాస్టర్ అయింది. ఆ సినిమా సక్సెస్ మీట్లో మాట్లాడిన రజనీకాంత్ జైలర్ సినిమాకు డబ్బింగ్ చెప్తూ ఓ మామూలు సినిమా ఫ్లాప్ అవుతుందేమోనని ఫీల్ అయ్యా, కానీ అనిరుధ్ సంగీతంతో సినిమా పెద్ద హిట్ అయిందని అన్నారు. అది నిజమేనని సినిమా చూసిన వాళ్ళు కూడా అన్నారు. షారూఖ్ ఖాన్ నటించిన జవాన్ సినిమా కూడా అంతే. కమల్ హాసన్ విక్రమ్ చిత్రానికి అనిరుధ్ రూపొందించిన థీమ్ మ్యూజిక్, సూర్య ఎంటర్ అయినప్పుడు చివరిలో ఇచ్చిన సంగీతం సినిమా ఇంత పెద్ద హిట్ అవడంలో ముఖ్యమైన పాత్ర పోషించింది. ఇప్పుడు ఎన్టీఆర్ నటించిన దేవర ఈ సినిమా కూడా అనిరుధ్ సంగీతం అందించారు. సెప్టెంబర్ 27న విడుదలైన ఈ సినిమా భారీ వసూళ్ల దిశగా వెళ్తోంది. ఈ సినిమాకు ప్రధాన ఆకర్షణ ఒకటి జూనియర్ ఎన్టీఆర్, మరొకటి అనిరుధ్ అందించిన సంగీతం. ఈ రెండు సినిమాను బ్లాక్ బస్టర్ దిశగా నడిపించాయి. మొదట్లో దేవరా మ్యూజిక్పై అభిమానులు, ప్రేక్షకుల్లో అనుమానాలు ఉండేవి. కానీ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ అనుమానాలు పటాపంచలయ్యాయి. దేవరా సినిమాను తన మ్యూజిక్తో నెక్స్ట్ లెవెల్కు కూడా తీసుకువెళ్లాడు అనిరుధ్. 33 ఏళ్ల anirudh ravichander ఇప్పుడు ఇండియాలోనే అత్యధిక పారితోషికం తీసుకుంటున్న సంగీత దర్శకుడు. ఏఆర్ రెహమాన్ కంటే అనిరుధ్ ఎక్కువ పారితోషికం తీసుకుంటున్నారట. అనిరుధ్ ఒక్కో సినిమాకి 10 నుంచి 12 కోట్ల రూపాయల పారితోషికం అందుకుంటున్నారని సమాచారం. దేవరా సినిమాకు కూడా అనిరుధ్ సుమారు 12 కోట్ల రూపాయలు అందుకున్నట్టు తెలుస్తోంది. ఇప్పుడు ఏఆర్ రెహమాన్ ప్రతి సినిమాకి 10 కోట్లు లేదా 8 కోట్లు తీసుకుంటున్నారు. Tollywood top music director Devi Sri Prasad కూడా 7 నుంచి 8 కోట్లు అందుకుంటే కీరవాణి కూడా దాదాపు 5 నుంచి 6 కోట్లు అందుకుంటున్నారని టాక్ నడుస్తోంది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.